సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ పట్టణంలోని రాయపల్లిలోని ఓ వైన్ సమీపంలోని దుకాణం ఎదుట సోమవారం రాత్రి 11 గంటల 45 నిమిషాలకు దళిత మహిళపై మోయిన్ అనే మైనార్టీ యువకుడు అత్యాచారానికి పాల్పడ్డాడు. ఆ మహిళ కొంత మతిస్థిమితం లేని కారణంగా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. దీంతో అర్ధరాత్రి వేళ ఆ మహిళను గమనించిన మోయిన్ రేప్ చేసి పన్నాగం పన్నాడు. అయితే మహిళ ఎంత గింజుకున్నప్పటికీ బలవంతంగా అత్యాచారం చేసేందుకు ప్రయత్నించాడు. గట్టిగా మహిళను నెట్టివేసి అత్యాచారం చేశాడు. ఈ ఘటనకు సంబంధించిన సీసీ కెమెరాల దృశ్యాలు రికార్డు కావడం జరిగింది. మంగళవారం సాయంత్రం కొందరు స్థానికులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. నిందితుని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఒక కేసు నమోదు చేసి నిందితుడిని రిమాండ్కు తరలించనున్నట్లు నారాయణఖేడ్ డీఎస్పీ వెంకటరెడ్డి తెలిపారు. అర్ధరాత్రి దళిత మహిళపై అత్యాచారానికి పాల్పడిన కామాంధుడిని కఠినంగా శిక్షించాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
నిన్న రాత్రి 11:30 సమయంలో నారాయణఖేడ్ పట్టణంలోని రైపల్లి రోడ్డు పక్కన నిద్రిస్తున్న ఒక మహిళపై ఒక యువకుడు అత్యాచారం చేయడం జరిగింది. అవి సీసీ ఫుటేజ్లో రికార్డు కావడంతో మా దృష్టికి రావడం జరిగింది. ఆ సీసీ ఫుటేజ్ను తీసుకెళ్ళి మేము పోలీసుల దృష్టికి తీసుకెళ్ళి అతనిపై కేసు పెట్టడం జరిగింది. పోలీసులు ఇలాంటి సంఘటనలు ఇక ముందు కూడా ఈ నారాయణఖేడ్లో జరగకుండా ఇలాంటి వ్యక్తులపై కఠినంగా చట్టాలు తీసుకొచ్చి, చట్టాలు ఉన్నప్పుడు కూడా కఠినమైనటువంటి పెద్ద కేసులు పెట్టి ఇలాంటి వ్యక్తుల్ని శిక్షించాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం.
నిన్న అర్ధరాత్రి నారాయణఖేడ్ పట్టణంలో ఒక ఆడ మనిషి పైన ఒక షాపు ముందు పడుకున్న సమయంలో ఒక మగ వ్యక్తి వచ్చి ఆమె పైన అత్యాచారం చేసినట్టుగా ఆ సంఘటన గురించి ఈరోజు సాయంత్రం నారాయణఖేడ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు అందింది మాకు. దీనిపైన కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేపట్టినాము. ఆ నిందితుడు ఎవరుండో అతన్ని ఐడెంటిఫై చేశాము. అతన్ని కస్టడీలో తీసుకొని తదుపరి విచారణ చేసి రేపు అతన్ని కోర్టు ముందు హాజరుపరుస్తాము. ప్లస్ సీసీ కెమెరాలు వెరిఫై చేశాము. దాని ఆధారంగా అతన్ని గుర్తించి అతని పైన చట్టరీత్యా తగిన చర్య తీసుకుంటున్నాము.